Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి dal khichdi అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. మనకి టైం లేదు, అట్లనే ఏం వండాలో తోచట్లేదు అనుకున్నప్పుడు పది నిమిషాల్లోనే రెడీ అయిపోయే రుచికరమైన కిచిడీని ఒక్కసారి ప్రిపేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రిపేర్ చేసుకొని తినాలనిపించేలా అయితే ఉంటుంది. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఇంకా మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి let's start the process. But అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి like, share and subscribe to our channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. సో ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ ఒక బౌల్లోనికి రైస్ అట్లనే పప్పు యాడ్ చేసేసుకుందాం. సో రైస్ వచ్చి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను, పప్పు వచ్చి వన్ గ్లాస్ అనమాట. కరెక్ట్ కొలతలండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి వన్ గ్లాస్ పప్పు అయితే తీసుకుంటే చక్కగా వస్తుంది. సో వీటిని ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఒకటికి రెండు సార్లు చక్కగా వాష్ చేసేసుకోండి. అప్పుడే వీటిలోనే ఉన్న వేస్ట్ అంతా పోతుందన్నమాట. సో వాష్ చేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసేయండి. మనం వాష్ చేసుకున్న తర్వాత చూడండి పప్పు మనకి ఎంత నీట్గా ఉందో. సో ఇప్పుడు ఇందులోనికి మనం నార్మల్గా ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్, అట్లనే ఒక గ్లాస్ పప్పుకి త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాం కదా. సో నేను కూడా వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్, అట్లనే వన్ గ్లాస్ పప్పుకి త్రీ గ్లాస్ వాటర్, అట్లా టోటల్గా మనకి సిక్స్ గ్లాస్ వాటర్ అయితే అయింది. And extra two glass water అయితే యాడ్ చేస్తున్నాను Khichdi కాబట్టి. సో టోటల్గా మనం one and half glass rice one glass పప్పుకి eight glass of water అయితే యాడ్ చేసేసుకున్నాం. సో పప్పు బియ్యాన్ని వాటర్ వేసి నానబెట్టేసుకోండి టెన్ మినిట్స్ పాటు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకోండి. కుక్కర్లో అయితేనే మనకి Khichdi తొందరగా రెడీ అయిపోతుంది. సో కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, మసాలా దినుసులు కొన్ని వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు అండ్ బిర్యానీ ఆకు, దాంతోపాటు నాలుగైదు పచ్చిమిర్చీలు పొడిగా కట్ చేసి వేసుకొని కాస్త పచ్చికరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది వేసుకోండి దంచుకొని. సో దాంతోపాటుగా ఒక పెద్ద ఆనియన్ని కూడా వేసేసుకొని నీట్గా ఫ్రై అవ్వనివ్వండి. సో ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనికి ఒక క్యారెట్ని క్యూబ్స్లా కట్ చేసేసి యాడ్ చేసేసుకోండి. అండ్ దాంతోపాటుగా ఒక టమోటాను కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలండి. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. సో నీట్గా కలిపేసుకున్న తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ వెయిట్ చేసి దీంట్లోనికి టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాము. సో చిటికెడంత పసుపు, అట్లనే టేస్ట్కి సరిపడా కారం, వన్ స్పూన్ వరకు గరం మసాలా, ఇది మీ ఆప్షన్ అనమాట. అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ పీసెస్కి చక్కగా పట్టేలాగా కలుపుకొని జస్ట్ మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ పాటు వెయిట్ చేయండి. అప్పుడు ఇవన్నీ బాగా మగ్గి దగ్గర పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోనికి కాస్త కొత్తిమీరను వేసుకొని ఇవన్నీ ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోండి. సో నీట్గా అంతా కలిపేసుకున్న తర్వాత మనం పప్పు బియ్యాన్ని వాటర్ వేసి నానబెట్టేసుకున్నాం కదా, సో దాంతో పాటుగా వాటర్తో పాటుగానే పప్పు బియ్యాన్ని వేసేసేయండి. సో ఆల్రెడీ చెప్పాను కదా నేను కంప్లీట్గా సెవెన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసినానని. సో కంప్లీట్గా వాటర్తో పాటు పప్పునైతే వేసేసుకొని మనం ఒకసారి నీట్గా అంతా కలిపేసుకొని టేస్ట్ అయితే చూసుకోండి, ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయో లేదో. సో టేస్ట్ సరిపోతే పర్లేదు, లేదనుకుంటే ఏదైతే సరిపోలేదో యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి. అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతుంది. సో లో ఫ్లేమ్లో మనకి త్రీ విజిల్స్ అయితే రావాలండి. నేనైతే పెసరపప్పు యాడ్ చేస్తున్నాను కాబట్టి త్రీ విజిల్స్ సరిపోతుంది. ఇన్ కేస్ మీరు కందిపప్పు యాడ్ చేయాలనుకుంటే ఫోర్ విజిల్స్ రానివ్వండి. అప్పుడే మనకి Khichdi అనేది ఈవెన్గా చక్కగా కుక్ అవుతుంది. చూడండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మన Khichdi అనేది ఈవెన్గా చాలా బాగా కుక్ అయిపోయింది. సో ఆరోమా అయితే చాలా బాగుందండి, ఈ స్మెల్కే తినేయాలనిపిస్తుంది. మీకు కావాలి అనుకుంటే ఇలానే తినేయచ్చు, చిన్న ఆవకాయ ముక్క పెట్టేసుకొని. లేదు ఇంకాస్త టేస్ట్ యాడ్ కావాలి అనుకుంటే మాత్రం పోపు వేసుకోవాలి. సో పోపు కోసం పోపు ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసి వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకోండి తొక్క తీసేసి. సో దాంతోపాటుగా కొద్దిగా జీలకర్ర, అట్లనే నాలుగైదు ఎండుమిర్చీలు, దాంతోపాటుగా కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని దాంట్లోనికి కాస్త కొత్తిమీరను కూడా వేసుకోండి. సో ఇవన్నీ చిటపటిలాడేంత వరకు వెయిట్ చేసి ఆరు నుంచి ఏడు జీడిపప్పులను కూడా వేసుకుంటున్నాను. జీడిపప్పు వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కలిపి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. అండ్ ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. సో ఇది కూడా ఆప్షనల్ అనమాట. కారం యాడ్ చేసేసుకుంటే మనకి వీటితో పాటు టేస్ట్ బాగా ఉంటుంది తినేటప్పుడు. సో ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి కిచిడీలోనికి అయితే యాడ్ చేసేసుకోండి. చూడండి, కిచిడీలోనే యాడ్ చేస్తున్న తర్వాత మనం చక్కగా నీట్గా అంతటిని కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ Dal Khichdi అయితే రెడీ అయిపోతుందండి. అండ్ ఆరోమా అయితే చాలా చాలా బాగుంది. నిజంగా చెప్తున్నా, ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది, అంత బాగుంటుంది టేస్ట్. యాక్చువల్లీ నా హస్బెండ్కి అసలు Khichdi అంటేనే నచ్చదు, బట్ ఇలా చేసి పెడితే అసలు లొట్టలు వేసుకొని తింటాడనమాట, అంత బాగుంటుంది టేస్ట్. సో మీరు కూడా ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా దాల్ కిచిడీని అయితే ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అండ్ వేడివేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. సో అంతే అండి, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు tata. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.